ఎన్నికల కూడా అయిపోయినప్పుడే ఆ సవరణలని క్లియర్ చేసి ఈరోజు ఉచిత కరెంటును కూడా రెండు వందల యూనిట్ల లోపు అందిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలు దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. అదే కాకుండా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామన్న విషయం కూడా ఈరోజు అమలు అవుతూ ఉంది. ఐదు వందల సిలిండర్ డబ్బులు కట్టించుకున్న మిగతా డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లలో జమ అవుతూ ఉన్నాయి అక్కడక్కడ ప్రతి దగ్గర కూడా. అది ఆ స్కీమ్ కూడా ఘనంగా ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా రైతులకు మేమేదో ఆంక్షలు పెట్టినామని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏదో అవకాశం దొరికితే సార్ పబ్లిసిటీ కోసం అని చెప్పేసి నిన్న మహబూబ్నగర్ నుంచి ఈ మధ్య కాలంలో టీఆర్ఎస్ వాళ్ళ ఓట్లతో గెలిచిన ఎంపీ గారు మాట్లాడుతూ, టీఆర్ఎస్ వాళ్ళు ఏదో భిక్ష పెడితే ఆమె ఎంపీ అయిపోయి ఏదో నేనేదో గెలిచిన ముఖ్యమంత్రి మీద నేను పోరాటం చేసి గెలిచిన అని చెప్పి గొప్పలు చెప్పుకున్నావు. నువ్వు గెలిపే ఎవరు ఎట్లా గెలిచినావో, నువ్వు టీఆర్ఎస్ వాళ్ళు నీకు ఏ విధంగా సహకారం చేసినా ఇక్కడ మొత్తానికి తెలుసు. నువ్వు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిర్రు రైతులను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. ఒక్క రూపాయి అన్న ఇప్పటి వరకు బీజేపీ పార్టీ రైతుల రుణాలు మాఫీ చేసింది ఎక్కడన్నా? ఈరోజు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది కదా, మరి ఒక్క దగ్గరన్నా మీరు రైతుల పట్ల ఏమన్నా చిత్తశుద్ధి మీకు రైతుల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఒక్క రూపాయి అయినా ఎక్కడన్నా మాఫీ చేయగలిగినరా ఇప్పటి వరకు? మీరు రైతులను పట్టించుకోరు, రైతుల రుణాలు మాఫీ చేయరు. కానీ పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తల లోన్లు మాత్రం మాఫీ చేస్తారు బీజేపీ వాళ్ళు. వాళ్ళ కొమ్ము కాస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలని మీరు బీజేపీ పార్టీ రా కేంద్రంలో అధికారంలో ఉండి, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు మీరు చేసిన మాఫీలు దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్లు. ఇవన్నీ గణాంకాలతో సహా మా దగ్గర ఉన్నాయి. బడా పారిశ్రామికవేత్తల లోన్లు మాఫీ చేసారు తప్ప ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కానీ కేంద్రం తరఫున కానీ ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి రుణం మాఫీ చేయలే. ఆ రుణాలు మాఫీ చేయకపోను కొన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చేసి రైతులను మోసం చేయాలని పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తే ఢిల్లీ సరిహద్దుల్లో అక్కడ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే మళ్ళీ ఆ చట్టాలన్నీ విత్డ్రా చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేసింది ఆ రోజు రైతుల పక్షాన. సో ఈరోజు ఇట్లా ఈ విధంగా రైతులకు ఏమాత్రం న్యాయం చేయకపోను రైతులకు ఉల్టా అన్యాయం చేసుకుంటూ రైతుల పక్షపాతి అయిన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి గురించి వీళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిన్న హరీష్ రావు గారు కూడా మాట్లాడుతూ, అరే మీకు ఇంత కూడా ఓపిక లేదు, మేము ఇప్పుడు విధి విధానాలు అనేటివి మీరు పెట్టిన ఆంక్షలు అవి, ఇంకా మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు పెట్టిన ఆంక్షలే, మేము ఆంక్షలు కూడా ఎత్తేసినాం. ఇప్పుడు ఏమీ లేకుండానే క్లియర్గా పాస్బుక్ అనేది ప్రామాణికంగా తీసుకొని రైతులకు రుణాలు మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి చెప్పినాం. రేషన్ కార్డు ప్రామాణికంగా ఎట్లా తీసుకుంటారని చెప్పేసి ఏదో అవకాశం వస్తే కాంగ్రెస్ను విమర్శించాలి, కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పట్ల ప్రజలు పెద్ద ఎత్తున ఆకర్షితులు అవుతా ఉన్నారు.
కాంగ్రెస్ పట్ల పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు చూస్తున్నారు, నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీలో మనుగడ లేదని చెప్పేసి, టీఆర్ఎస్కు భవిష్యత్తు లేదని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఈరోజు ప్రజాపాలన అందిస్తున్న, ప్రజలందరూ మెచ్చే విధంగా పాలన అందిస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని మీద నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న ఎమ్మెల్యేల విషయం మీరు అందరికీ కూడా తెలుసు. గతంలో మీ పార్టీ భయపెట్టించో, ప్రలోభాలకు గురి చేసో ఏదో రకంగా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. సిగ్గు ఎక్కువ లేకుండా ఈరోజు అదే టీఆర్ఎస్ పార్టీ నాయకులు పోయి మన స్పీకర్ గారికి వినతిపత్రం ఇస్తున్నారు, ఆ ఎమ్మెల్యేలకు అన అనర్హత అనర్హులుగా ప్రకటించారని చెప్పేసి. మరి మీకు ఆ రోజు ఈ నీతి ఎక్కడ పోయింది? ఈ రాజ్యాంగం ఎక్కడ పోయింది? ఆ రోజు వేరే పార్టీల వాళ్ళని తీసుకొచ్చేసి వీళ్ళు మళ్ళీ ఉల్టా మంత్రి పదవులు కూడా ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు లేని తెలివి, ఆ రోజు లేని రాజ్యాంగం ఈరోజు గుర్తొచ్చిందా మీకు? సో ఇట్లా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ రెండు కుమ్మక్కై ప్రజాపాలన అందిస్తున్న, ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ముందుకు పోతా ఉన్న కాంగ్రెస్ పార్టీని పట్ల వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు కాబట్టి అవన్నీ ఏమి నమ్మొద్దు. ముఖ్యంగా రైతులకు నేను ఒక రైతు బిడ్డగా మీకు ఇచ్చిన హామీని రేపు నెరవేర్చబోతా ఉన్నాం. రేపు మీ కళ్ళల్లో ఆనందం చూడబోతా ఉన్నాం. ముఖ్యంగా రైతులందరూ కూడా పాలమూరు జిల్లా రైతాంగానికి అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పెద్ద ఎత్తున రేపు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరపబోతా ఉన్నాం. ఆ సంబరాలలో రైతులందరూ కూడా గతంలో ఎన్నడూ జరగని విధంగా హిస్టరీలో మొదటిసారి, అంటే గతంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్దే, కానీ రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నది ఈరోజు భారతదేశంలో మొదటి రాష్ట్రం తెలంగాణ. భారతదేశంలోనే మొదటి రాష్ట్రం తెలంగాణ. సో ఒక రైతు బిడ్డగా మన గౌరవ ముఖ్యమంత్రి